జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో నీకు ధర్మమంటే గౌరవం లేదు, ఆదరము లేదు, నీకు ఇంద్రియ నిగ్రహం లేదు. ఇంద్రియ నిగ్రహము లేకుండా ఇంద్రియాలు ఎటులాగితే అటు వెడుతున్నావు, వాటిని స్వాధీనం చేసుకునే ప్రయత్నం కూడా చేయటం లేదు నువ్వు. రామా, ఏ తప్పు చేయనటువంటి నన్ను నీ బాణముతో కొట్టావు కదా రామా. మంచివారంతా లోకములో సజ్జనులంతా అసహ్యించుకునేటటువంటి పని చేశావు రామా. రేపొద్దున మంచివారంతా అడిగేటటువంటి ప్రశ్నలకు నీ దగ్గర ఏ సమాధానం ఉంది రామా? రాజహ రాజును చంపేటటువంటి వారు, బ్రహ్మహ బ్రాహ్మణుణ్ణి వధించేటటువంటి వారు, గోఘ్న గోవధ చేసేటటువంటి వాడు, చోరహ చోరుడు, ప్రాణివధేరత ఎవడినో ఒకడిని చంపాలి అని ప్రాణులను చంపాలనేటటువంటి కోరిక ఆసక్తి ఉండేటటువంటి వాడు, ప్రాణులను చంపుతూ ఉండేటటువంటి వాడు, నాస్తిక నాస్తికుడు, పెద్దవాడి వివాహం కాకుండానే తాను వివాహము చేసుకోవాలి అని అనుకునేటటువంటి వాడు. రామా, ఇదిగో వీరందరూ నరకానికే వెడతారు అంటూ వాలి శ్రీరామచంద్రుడిని చాలా నిష్ఠూరంగా మాట్లాడుతూ నిందిస్తూ ఉన్నాడు. వాలి శ్రీరామచంద్రుడితో నిష్ఠూరంగా ఈ రకంగా అంటూ ఉన్నాడు. రామా, కొండెములు చెప్పేటటువంటి వాడు, చాడీలు చెప్పేవాడు, పిసినారి, మిత్రులను చంపేటటువంటి వాడు, గురుభార్యను పొందేటటువంటి వాడు, వీరంతా కూడా నిస్సంశయముగా పాపాత్ములే. వీరంతా వెళ్ళేది పాపపు లోకాలకే. రామా, నన్ను చంపేశావు. ఇప్పుడు నా చర్మము ఏమైనా పనికొస్తుందా అంటే పనికిరాదు. సత్పురుషులు ఎవరు కూడా నా చర్మాన్ని ధరించరు. పోనీ నా రోమాలు ఏమైనా పనికొస్తాయా అంటే నా రోమాలు చామరాదులు చేయటానికి ఉపయోగపడేటటువంటివి కూడా కాదు. పోనీ నా ఎముకలను ఇంట్లో గజదంతాల్లాగా పెట్టుకోవచ్చా అంటే అలా కూడా పెట్టుకోరు. నీ వంటి వారికి నా మాంసము కూడా భక్షణీయము కానే కాదు. అంటే నా చర్మము పనికిరాదు, నా ఎముకలు పనికిరావు, నా మాంసము పనికిరావు. ఇంకా నీలాంటి వారైతే నా ఎముకలను తాకను కూడా తాకరు. అట్లాంటి వాడిని నన్ను చంపేశావు రామా. హో రామా, నా భార్య చెబుతూనే ఉంది అప్పటికి, వాలి వెళ్ళకు వెళ్ళకు అని. నా భార్య తార ఎంత చెప్పినా వినకుండా వచ్చి నా భార్యను కాదని వచ్చి మృత్యువాత పడ్డాను రామా. రామా, భార్య ఎంత మంచిదైనా సరే భర్త మంచివాడు కాకపోతే భార్యకు రక్షణ లేనట్టే కదా రామా. ఆ రకంగానే భూమి అనేటటువంటి భార్యకు నువ్వు నాథుడవు. మరి నువ్వు మంచివాడివి కాదు కదా. నువ్వు నాథుడవు అయినందువల్ల భూమికి రక్షణ లేనట్టే కదా రామా. హో రామా, నువ్వు రహస్యంగా కీడు చేసేటటువంటి వాడివి. శఠోనైకృతిక, అపకారము చేసి జీవించేటటువంటి వాడివి నువ్వు. క్షుద్రో, నీచుడవు నువ్వు. మిథ్యా ప్రశ్రిత మానస, మనశ్శాంతి కలవాడివి అన్నట్టుగా నటించేటటువంటి వాడివి నువ్వు. రామా, ఇట్లాంటి వాడివి కథం దశరథేన త్వం జాతః పాపో మహాత్మనా. మహాత్ముడైనటువంటి దశరథుడికి ఎట్లా పుట్టావయ్యా రామయ్యా? హో రామా, నన్ను ఒక ఏనుగు చంపింది. ఎవరా ఏనుగు? రాముడు అనేటటువంటి ఏనుగు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.